చెట్టు యొక్క ఖజానా. అనగనగా ఒక ఊరిలో హరి, మురళి అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. హరి తండ్రి వడ్రంగి పనిచేస్తూ ఫర్నిచర్ తయారుచేసేవాడు. వయసు పైబడ్డం వల్ల అతను ఆ పని వదిలేశాడు. ఇక ఇప్పుడు ఇంటి బాధ్యత హరి మీద పడింది. కాని హరికి చేయడానికి ఏ పనీ లేదు. అలాగే మురళి కూడా ఏ పనీ చేయడంలేదు. ఒకరోజు హరి మురళితో కలిసి ఫర్నిచర్ తయారు చెయ్యాలి అనుకున్నాడు. వెంటనే మురళిని కలిసి తన ఆలోచన చెప్పాడు.
మురళి, నువ్వు కొంత డబ్బు ఇవ్వు. ఆ డబ్బుతో చక్కను కొని పని మొదలెడదాం.
మురళి,
నా దగ్గర అంత డబ్బు లేదు. ఒక పని చేద్దాం, ఇద్దరం కలిసి అడవికి వెళ్ళి చెట్టు నరికి కలప తెచ్చుకుందాం. ఏంటంటావ్?
హరికి మురళి చెప్పిన సలహా నచ్చింది. వెంటనే ఇద్దరూ కలిసి చెట్లని నరికి కలప తెచ్చుకోడానికి అడవికి బయల్దేరారు. అడవిలో ఎంతో దూరం వెళ్ళినా మంచి అనువైన చెట్టు దొరకలేదు. చివరికి ఎంతో కష్టపడి వెతికితే ఒక చెట్టు దొరికింది.